నరేంద్ర మోదీ రెండో విడత ప్రభుత్వంలో పనిచేసిన పలువురు మంత్రులకు మూడో విడతలో అవకాశం దక్కలేదు. నాలుగైదు సార్లు లోక్సభ ఎంపీలుగా గెలిచిన వారికి సైతం ఈసారి ఉద్వాసన తప్పలేదు. కానీ ఎన్నికలకు ముందు భాజపాలో చేరి సార్వత్రిక సమరంలో ఓటమి పాలైన వారికి మాత్రం ఆశ్చర్యకరంగా కేబినెట్ పదవి దక్కింది. ఇలా ఆదివారం జరిగిన ప్రమాణ స్వీకారంలో పలు ఆసక్తికర అంశాలు చోటు చేసుకున్నాయి.
నరేంద్ర మోదీ మూడో విడత ప్రభుత్వంలో మంత్రి పదవుల పంపకంలో భాజపా అగ్రనాయకత్వం ఆచితూచి అడుగులు వేసినట్లు తెలుస్తోంది. పలువురు సీనియర్లకు సైతం అవకాశం ఇవ్వని భాజపా ఆయా రాష్ట్రాల్లో పార్టీ పరిస్థితులను బేరీజు వేసుకుని ఎన్నికల్లో ఓడిన వారికి కూడా అమాత్య పదవులు కట్టబెట్టింది. ఎన్నికల ముందు కాంగ్రెస్ నుంచి భాజపాలో చేరిన రవనీత్ సింగ్ బిట్టు పంజాబ్లో లుధియానా నుంచి పోటీ చేసి ఓటమి చవిచూశారు. రాజ్యసభలోనూ సభ్యుడు కానప్పటికీ ఆదివారం కేంద్ర మంత్రిగా ప్రమాణం చేశారు. వ్యవసాయ చట్టాలకు నిరసనగా రెండు వేల ఇరవైలో శిరోమణి అకాలీదళ్ ఎన్డీఏ నుంచి బయటకు వెళ్లగా ఈ ఎన్నికల్లో భాజపా ఒంటరిగా పోటీ చేసింది. భాజపా నుంచి బరిలోకి దిగిన రవనీత్ ను పంజాబ్ కాంగ్రెస్ చీఫ్ అమరీందర్ సింగ్ రాజా ఓడించారు. ఈ ఓటమి తర్వాత కూడా ఆయనపై అగ్రనాయకత్వం విశ్వాసం ఉంచింది. పంజాబ్లో ప్రభావశీల నేత అని భావిస్తోంది. ఆయన మాజీ ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ మనవడు. పంజాబ్ వేర్పాటువాదాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన బియాంత్ సీఎంగా ఉన్న సమయంలోనే హత్యకు గురయ్యారు. ఆ కుటుంబ వారసుడు కావడం కూడా రవనీత్ను మంత్రివర్గంలోకి తీసుకోవడానికి కారణమైందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. మరోవైపు ఖలిస్తానీ సానుభూతి పరులు అమృత్పాల్ సింగ్, సరబ్జిత్ సింగ్ ఖల్సా ఈ ఎన్నికల్లో విజయం సాధించారు. అమృత్పాల్ ప్రస్తుతం జైల్లో ఉండగా ఖల్సా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హంతకుడి కుమారుడు. ఈ పరిణామాల మధ్య బిట్టుకు ప్రాధాన్యం దక్కింది. కేరళ నుంచి జార్జ్ కురియన్ కూడా పార్లమెంటు సభ్యుడు కాకపోయినా సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈసారి మంత్రివర్గంలో కేరళ నుంచి ప్రాతినిధ్యం వహిస్తోన్న రెండో నేత ఆయన. క్రైస్తవ వర్గానికి చేరువయ్యేందుకు భాజపా ఆయనకు అవకాశం ఇచ్చినట్లు భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఓటమి పాలైన భాజపా తమిళనాడు మాజీ అధ్యక్షుడు ఎల్ మురుగన్ కు కూడా మంత్రి పదవి దక్కింది. తమిళనాడులో పార్టీ తరపున ఒక్కరు కూడా గెలవకపోవడం, మురుగన్ రాజ్యసభ సభ్యుడు కావడం వల్ల ఆయనకు మంత్రి పదవి దక్కిందని తెలుస్తోంది. ఇక మంత్రి పదవులు దక్కని వారిలో హిమాచల్ ప్రదేశ్కు చెందిన హమీర్పూర్ ఎంపీ అనురాగ్ ఠాకూర్ ఒకరు. రెండో విడత మోదీ ప్రభుత్వంలో ప్రముఖ మంత్రిగా గుర్తింపు పొందారు. రెండు వేల పంతొమ్మిదిలో సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటికీ రెండు వేల పన్నెండులో జరిగిన కేబినెట్ విస్తరణలో సమాచార ప్రసార శాఖను దక్కించుకున్నారు. ఈసారి మంత్రి పదవి రాకపోవడానికి హిమాచల్ ప్రదేశ్కి చెందిన భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డాను కేబినెట్లోకి తీసుకోవడమేనని భాజపా వర్గాలు చెబుతున్నాయి. చిన్న రాష్ట్రం నుంచి ఇద్దరు మంత్రులకు అవకాశం ఇవ్వలేమన్న ఉద్దేశంతోనే ఠాకూర్కు అవకాశం కల్పించలేదని అంటున్నాయి. భాజపా సీనియర్ నేత కేంద్ర మాజీ మంత్రి రవిశంకర్ ప్రసాద్ కు ఈసారి కూడా మంత్రి పదవి దక్కలేదు. రెండు దశాబ్దాలకు పైగా బీహార్లోని పట్నా సాహిబ్ నుంచి లోక్సభ ఎంపీగా గెలుస్తూ వచ్చారు. మరో కీలక నేత ఐదు సార్లు ఎంపీ రాజీవ్ ప్రతాప్ రూఢీకి కూడా ఈసారి మొండి చెయ్యి ఎదురైంది. సారన్ నియోజకవర్గం నుంచి వరుసగా మూడోసారి రూఢీ విజయం సాధించారు. మూడో విడత మోదీ ప్రభుత్వంలో బీహార్ నుంచి ఇప్పటికే ఎనిమిది మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. సంకీర్ణంలో భాగంగా మిగతా పార్టీలకు అవకాశం ఇవ్వడం వల్ల సీనియర్లు ఇద్దరికీ కేబినెట్లో చోటు దక్కలేదని తెలుస్తోంది.
భాజపా సీనియర్ నేత మోదీ మొదటి, రెండో విడత ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేసిన పురుషోత్తం రూపాలకు కూడా ఈసారి మంత్రి పదవి దక్కలేదు. గుజరాత్లోని రాజ్కోట్ నుంచి భారీ విజయం సాధించినప్పటికీ ఎన్నికలకు ముందు క్షత్రియులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం వల్ల ఉత్తర భారతంలోనూ విమర్శలు వెల్లువెత్తాయి. తాజా ఎన్నికలో మహారాష్ట్రలోని రత్నగిరి, సింధుదుర్గ్ స్థానంలో గెలిచిన నారాయణ్ రాణేకు కూడా మోదీ త్రీ పాయింట్ ఓలో చోటు దక్కలేదు. శివసేన, కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో భాజపాలో చేరిన రాణే మోదీ రెండో విడత సర్కారులో మంత్రిగా పనిచేశారు. మోదీ రెండో విడతలో మంత్రులుగా ఉండి తాజా ఎన్నికల్లో ఓటమి పాలైన కొందరికి కూడా కేబినెట్ పదవులు దక్కలేదు. వీరిలో స్మృతి ఇరానీ, రాజీవ్ చంద్రశేఖర్ ఉన్నారు.